మానవత్వం మంటగలిసింది. నవమాసాలు మోసి, కని, గారాబంగా పెంచి, మమకారాన్ని చూపించి, గోరుముద్దలు తినిపించి, కడుపు నిండా తిండి పెట్టి, ఏడవగానే గుండెలకు హత్తుకొని ఆలనా పాలనా చూసి పెద్దవాడిని చేసిన ఆ తల్లికి ఓ కసాయి కొడుకు కనీసం కనికరం కూడా చూపించలేదు. కన్న తల్లిని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన కొడుకే నడిరోడ్డు మీద వదిలి వెళ్ళిపోయాడు. రోజు రోజుకు మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. పిల్లల్ని కని ఎన్నో కష్టాలను ఎదుర్కొని వారిని ప్రయోజకుల్ని చేసి మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. కానీ తల్లిదండ్రులకు సేవ చేయాల్సిన కొడుకు కూతుర్లే వారిని నిర్దాక్షిణ్యంగా నడిరోడ్డు మీద వదిలివేస్తున్న ఘటనలు ఎన్నో మరెన్నో. తాజాగా కన్న తల్లిని నడిరోడ్డు మీద వదిలి వెళ్లిపోయిన ఘటన వనస్థలీపురం మన్సూరాబాద్లో చోటు చేసుకుంది. కొడుకు ఇప్పుడే వస్తానని చెప్పి తల్లిని రోడ్డుపై వదిలి వెళ్లిపోయాడు. దిక్కుతోచని ఆ తల్లి కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉండిపోయింది. ఈ పరిస్థితిని గమనించిన కాలనీవాసులు ఆ తల్లిని అక్కున చేర్చుకున్నారు. యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం సీత్యా తండాకు చెందిన దర్శికి లక్ష్మణ్ అనే కొడుకు ఉన్నాడు. గత 2 రోజుల క్రితం కొడుకు లక్ష్మణ్ ఆటోలో తల్లిని తీసుకొచ్చి ఇప్పుడే వస్తానని చెప్పి నడిరోడ్డు మీద కూర్చోబెట్టి వెళ్లిపోయాడు. ఆ తల్లి రోడ్డుపై ఒంటరిగా ఉండటాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అబ్దుల్పూర్ మెట్లోని అలేటి వృద్ధాశ్రమానికి తల్లి ధర్మీని తరలించారు. కొడుకు లక్ష్మణ్ గురించి వివరాలు తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు.
కన్న తల్లి ప్రేమ కన్నా అందమేది పాపలకి.
నా పేరు ధర్మి, నానపురం మండల్, ఆయలపల్లి చిట్యాతండ, గులాబీ. ఇక్కడే నా తండగా ఇల్లు ఉంది, ఇల్లు కూడా అమ్ముకొచ్చింది. బాపు లక్ష్మణ్.
లక్ష్మణ.
లక్ష్మణ అంట కొడుకు పేరు. రాత్రి నుండి ఏమే అన్నం పెడుతుంది, అన్ని చేసింది మంచిగా.
తిన్నా.
లంబాడి వాళ్ళ భాషలో కూడా మాట్లాడింది, అంతా డీటెయిల్స్ అంతా తీసుకుంది.
తిన్నా బిడ్డ, తిన్నా. బట్టలు ఇంట్లో ఉండదు,
ఎక్కడున్నాయి? ఎక్కడ ఇల్లు?
ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉండదు.
అది అంతే అంతే.
గుర్తులేదు. రాత్రి ఏమో మనకి ఇటు అన్నది కదా, ఇప్పుడేమో ఇటు ఉందో అటు ఉందో అంటే
ఇప్పుడు చీర కాదు, అది లంగాలాగా ఏదైనా ఉంటే కట్టుకుంటుందా?
లేదు. మనం నాకెందుకుంటుంది అది?
లేదా పంజాబీ డ్రెస్ వేసుకొస్తే వేసేయచ్చు.
ఎందుకు వేసుకుంటా అంటే నైట్ అయినా వేస్తాగా ఇస్తా కానీ పాత ఉన్నాయి ఇంతేనా కానీ
నైట్ వేసుకోవచ్చు.
నైటీ అయినా వేసుకో, నైటీ వేసుకో.
నైట్ వేసుకో, నైట్ కొంచెం ప్యార్లొచ్చుగా.
అంతే అంతే.
ఆహా, దొరకతాను బట్టలు సుఖాదాను
ఇదిగోండి కాలు చూడండి ఇక్కడ.
ఉమ్.
ఈ కాలు
కాలు పొడువు కరకో బోలో.
అది ఇలా అయింది,
లాభ కర్ టాంగ్ లాభ కర్.
అది ఇది అందుకని నడవలేదన్నమాట.